ప్రజా సమస్యలు పరిష్కరించాలన్న లక్ష్యంతో సాగుతున్న గడప గడపకు kotamreddy giridhar reddy కార్యక్రమంలో భాగంగా nellore రూరల్ పరిధిలోని కోడూరుపాడు గ్రామానికి విచ్చేసిన kotamreddy giridhar రెడ్డికి అపూర్వ స్వాగతం లభించింది. స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సుమారు రెండు వేల మంది హాజరై భారీ గజమాలతో giridhar రెడ్డిని సన్మానించారు. కల్తీ కాలనీ నుంచి కోడూరుపాడు గమల్లపాలెం వరకు తప్పెట్లు, బ్యాండ్ మేళం, కీలు గుర్రాలతో వేలాది మంది వెంటరాగా ర్యాలీ హోరెత్తింది. ఈ సందర్భంగా giridhar reddy డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. nellore రూరల్ ప్రజలు తమపై పెట్టుకున్న నమ్మకం ఎనలేనిదని, వారి ఆశీర్వాదంతోనే nellore రూరల్ నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయం సాధించామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు కుడుముల చిరంజీవి, జావిద్, శ్రీను, జయరామిరెడ్డి, ఒకటవ డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజు, రెండో డివిజన్ కార్పొరేటర్ రామ్మోహన్తో పాటు పలువురు కార్పొరేటర్లు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు kotamreddy giridhar reddy గడప గడపకు kotamreddy giridhar reddy అనే కార్యక్రమం నలభై ఒకటో రోజు ఒకటో డివిజన్లోని కోడూరుపాడు గ్రామంలో తిరిగి పునః ప్రారంభించడం జరిగింది. ఇప్పటిదాకా నలభై రోజుల పాటు అటు nellore రూరల్ మండలంలో మరియు అర్బన్లోని ఒక నాలుగు డివిజన్లో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఏదైతే ఈ కార్యక్రమం గడప గడపకు kotamreddy giridhar reddy అనే కార్యక్రమం తీసుకున్నామో ఆ కార్యక్రమంలో ఇప్పటిదాకా వచ్చిన సమస్యలన్నీ కూడా ఆయా డిపార్ట్మెంట్లతో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ఇప్పటికే దానికి సంబంధించి వారందరితో కూడా రివ్యూ చేయడం జరిగింది. ఈ గడప గడప కార్యక్రమంలో వచ్చిన సమస్యలన్నీ కూడా ఇప్పటికే కొన్ని పరిష్కారమైనవి, కొన్ని అతి త్వరలో పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకున్న ఉద్దేశం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి ఈ nellore రూరల్ నియోజకవర్గంలో అత్యంత భారీ మెజార్టీ ఇచ్చిన పక్షంలో ఇంకా బాధ్యత పెరిగింది. nellore రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడప కూడా తిరగాల, ప్రతి ఇంటికి కూడా పోవాలా, వారికి సంబంధించిన స్థానికంగా ఉన్న సమస్యలన్నీ తెలుసుకోవాలా. అవి తెలుసుకున్న పక్షంలో ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది, ప్రతి ఒక్కటి కూడా చేయాలన్న తపన ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటిదాకా నలభై రోజుల పాటు బ్రహ్మాండంగా మండలంలో కానీ అదేవిధంగా ఆ డివిజన్లో కూడా ప్రజలు ఆదరించారు, ఆశీర్వదించారు. అదేవిధంగా వారికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాం. అయితే రెండో విడత ఈరోజు నలభై ఒకటో రోజు ఒకటో డివిజన్లో కోడూరుపాడు గ్రామంలో అత్యంత భారీగా అపూర్వ స్పందనతో అపూర్వంగా స్వాగతం పలికిన సోదరులు, సోదర సమానులు కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీరామరెడ్డి గారికి, అదేవిధంగా చిరంజీవి గారు, జావేద్ గారు, తంబి సేనన్న గారు, కార్పొరేటర్లు అటు నాగరాజు గారు, రామ్మోహన్ గారు, మిగతా అందరూ కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, కోడూరుపాడు ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా చూశారు, ఈ గ్రామంలో ఇచ్చేసినప్పుడు ఎలాంటి స్వాగతం పలికినారో కూడా చూశారు. అయితే ఈ గ్రామం ఒకటో డివిజన్ నుంచి కూడా తిరిగి ఈరోజు మొదలు పెడుతున్నాం. ఒకటి, రెండు, పన్నెండు ఈ విధంగా అన్ని డివిజన్లో కూడా ప్రతి ఇంటికి కూడా పోయి ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకొని స్థానిక నాయకుల ద్వారా అవన్నీ కూడా వీళ్ళని త్వరగా పరిష్కారం చేయడం దిశగానే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వీరి ఆధ్వర్యంలో ప్రభుత్వం నడుస్తుందో ఈ ప్రభుత్వంలో nellore రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే పలు అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి, ఇంకా కూడా రాబోయే రోజుల్లో కూడా జరుగుతాయి. అదేవిధంగా ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పారో కూటమి ప్రభుత్వం, ఆ పథకాలన్నీ కూడా ఇప్పటికొక్కటి అమలుగా జరుగుతున్నాయి, ఇంకా కూడా భవిష్యత్తులో కూడా జరుగుతాయి. అయితే ముఖ్యంగా ఈ కార్యక్రమం nellore రూరల్ నియోజకవర్గంలో ఇంత త్వరగా తీసుకోవడానికి కారణం అధికారంలోకి వచ్చింది కదా అని అధికార అధికార అహంకారంతో కాకుండా ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలి. ఏదేమైనా ఈరోజు ఇంత భారీగా ఇప్పుడు దాకా జరిగింది ఒక తీరు, ఈరోజు కోడూరుపాడులో పలికిన స్వాగతం జీవితంలో మర్చిపోలేని అనుభూతి.